శ్రీమాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరి కోసం ఒక చక్కని పవర్ఫుల్ స్విచ్ బోర్డ్ని అయితే తీసుకొచ్చాను. ప్రతిరోజు కూడా మనం వారాహి అమ్మవారి మంత్రాల గురించి తెలుసుకుంటూ ఉన్నాము, వాటి ఫలితాల గురించి తెలుసుకుంటూ ఉన్నాము. ఈరోజైతే మీ అందరి కోసం ఒక స్విచ్ బోర్డ్తో అయితే వచ్చానండి. మనకి దేవుళ్ళు, సైన్స్ అనేది రెండూ కూడా ఏదైనా ఒకటే అండి. ఏదైనా మనం నమ్మకంతో చేసాము అంటే కనుక ఖచ్చితంగా మన కోరిక అనేది తీరుతుందన్నమాట. అంతటి శక్తివంతమైనది యూనివర్స్ కూడా. యూనివర్స్కి సంబంధించి మనం ఇప్పుడు ఒక స్విచ్ బోర్డ్ని అయితే చెప్పుకోబోతూ ఉన్నాము. మనల్ని ఎవరైతే వద్దు అనుకుంటున్నారో అది అన్నదమ్ములు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, అక్క చెల్లెళ్ళు, లేదా ఎవరైనా సరే వద్దు అనుకుంటున్న వాళ్ళు తిరిగి మళ్ళీ మనతో మాట్లాడేలాగా చేసేటువంటి పవర్ఫుల్ స్విచ్ బోర్డ్ అనమాట. అయితే దీనిని ధర్మబద్ధంగానే వాడాలండి ఎప్పుడూ కూడాను. మనకి తెలియని వాళ్ళు మనమేదో వాళ్ళని వ్యతిరేకంగా అంటే చెడు మార్గంలో నడిచేలాగా కాకుండా సన్మార్గంలో, అంటే మీ సొంత అన్న కానీ లేదా మీ తోడబుట్టిన వాళ్ళు ఎవరైనా సరే, లేదా భార్యాభర్తలు అనుకోకుండా విడిపోయి విడాకుల దాకా వెళ్ళిపోయి వాళ్ళ సమస్య తీరటం లేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ స్విచ్ బోర్డ్ని చాట్ చేసిన తర్వాత మీ మధ్య దూరం అనేది తరిగిపోతుందన్నమాట. మీరు కలిసి మళ్ళీ మాట్లాడుకోవడానికి ఒక చక్కని పరిష్కార మార్గం అనేది కూడా దొరుకుతుంది. కాబట్టి ఎంతోమందికి మేలు చేసినటువంటి ఈ స్విచ్ బోర్డు ఏమిటనేది వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఎలా జపించాలి, ఎన్నిసార్లు జపించాలి అనేది కూడా తెలియజేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది ఒక యూనివర్స్కి సంబంధించినటువంటి పవర్ఫుల్ స్విచ్ బోర్డ్ అనమాట. ఈ స్విచ్ బోర్డ్ని చాట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే దీనికి ఎలాంటి నియమాలు నిబంధనలు అనేవి లేవండి. మనం ప్రతిరోజు కూడా అమ్మవారి మంత్రాలు అనేది చెప్పుకున్నప్పుడు కొన్ని కొన్ని నియమాలు పాటించాలి అని చెప్తూ ఉన్నాము. ఈ స్విచ్ బోర్డ్కి అలాంటి నియమాలు అనేవి ఏమీ లేవు. ఎవరైనా సరే ఆడవాళ్ళైనా మగవారైనా పిల్లలైనా ఎవరైనా కూడా జపించవచ్చు. కానీ మన కోరిక అనేది ధర్మబద్ధంగా ఉండాలి, మన సంకల్పం అనేది గట్టిగా ఉండాలి. మనం ఏదైనా ఒకసారి గట్టిగా సంకల్పించుకున్నాము, ఇది జరగాలి, ఇది చేస్తున్నాము అని మన సంకల్పం గట్టిగా చెప్పుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో మీ కోరిక అనేది తీరుతుందన్నమాట. అయితే మీరు ఈ స్విచ్ బోర్డ్ని చెప్పే ముందుగా మీరు ఏదైనా ఒక ప్రశాంతంగా ఉండేటువంటి ప్లేస్లో కూర్చోండి. ప్లెజెంట్ మైండ్ తోటి, పీస్ ఆఫ్ మైండ్ తోటి కూర్చొని తరువాత ఈ మంత్రాన్ని జపించాలి. అది కూడా మీరు ఎవరైతే అంటే మీతో మీ ఎదుట వ్యక్తి, మీ భార్య కావచ్చు, భర్త కావచ్చు, అన్న కానీ చెల్లి కానీ ఎవరైనా సరే మాట్లాడాలి మీతో అని ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో వాళ్ళ యొక్క ఫేస్ని ఇమాజిన్ చేసుకోవాలి. లేదా వాళ్ళ ఫోటో ఉన్నా కూడా అది చూసుకుంటూ అయినా సరే ఇమాజిన్ చేసుకుంటూ మీరు మనసులో వాళ్ళని తలుచుకుంటూ మాత్రమే ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుందన్నమాట. మైండ్లో వాళ్ళ యొక్క రూపాన్ని బాగా ఊహించుకుంటూ ఇప్పుడు చూపించబోయే మంత్రంలో వాళ్ళ వాళ్ళ యొక్క పేరు అనేది మీకు స్క్రీన్ పైన చూపిస్తానండి. అంటే నేను చూపించే స్విచ్ బోర్డ్లో వాళ్ళ పేరు ఏదైతే ఉందో అది మీరు ఊహించుకోవాలన్నమాట. ఊహించుకొని వీడియోలో ఉన్న విధముగా చెప్పవలసి ఉంటుంది. అయితే మీరు ఎవరైనా సరే కూడా మీకు తెలిసిన వాళ్ళ గురించి మీ గురించి అయితే ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. మీకు తెలియని బయట వాళ్ళ కోసం చేసిన ఉపయోగం ఉండదండి. ఫలితం రాలేదు అని కూడా కామెంట్ చేయవద్దు. మీ యొక్క సొంత మనుషులయ్యి మీ ఇబ్బంది గురించి చెప్పుకుంటూ కనుక చేస్తే ఆ సంకల్పం గట్టిదైతే ఖచ్చితంగా తీరుతుందనమాట. ఇప్పుడు స్క్రీన్ పైన ఆ స్విచ్ బోర్డ్ని ఇస్తాను, చూడండి. My name bring on me. ఇక్కడ my name my name అంటే నేమ్ ప్లేస్లో ఏం చేయాలంటే మీరు ఎవరైతే మీతో మాట్లాడాలి అనుకుంటున్నారో ఆ ఎదుట వ్యక్తి ఎవరైతే ఉందో, రాముడు కానీ సీత కానీ లక్ష్మణుడు కానీ ఎవరైనా సరే మీరు my name name అనే ప్లేసులో వాళ్ళ యొక్క పేరుని యూస్ చేయాలన్నమాట. My Ramudu bring on మీ అంటే మీరు ఎదుటి వాళ్ళ పేరుని అట్లా బ్రింగ్ ఆన్ మీ అని అట్లా చెప్పుకోవాలన్నమాట. ఈ విధంగా పదే పదే అంటే మీకు రోజులో ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు, ఎంతసేపు జపించగలిగితే అంతసేపు ఈ స్విచ్ వర్డ్ని చాట్ చేయొచ్చు అనమాట. దీనికి అన్లిమిటెడ్ అండి. ఒకసారి చదవాలి, నాలుగు సార్లు చదవాలి అనేటువంటి నియమాలు అయితే ఏమీ లేవన్నమాట. మీకు నచ్చినన్ని సార్లు అయితే జపించవచ్చు. కానీ మైండ్లో మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో వాళ్ళ యొక్క ఫేస్ని ఇమాజిన్ చేసుకుంటూ ఈ యొక్క స్విచ్ వర్డ్ని అయితే చాట్ చేయవలసి ఉంటుంది. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కోరిక అనేది తీరుతుందండి. ఇదే కాకుండా దీనికి సంబంధించి ఇంకొక వీడియో ఇంతకు ముందు కూడా అప్లోడ్ చేసి ఉన్నాను. చాలామందికి మంచి రిజల్ట్ వచ్చిందని కామెంట్ చేశారు. అయితే రాని వాళ్ళు కూడా కొందరు ఉన్నారండి. ఎవ్వరు కూడా ఎప్పుడూ నిరుత్సాహపడకూడదు. ఎందుకంటే మనం చేసే ప్రయత్నం కరెక్ట్గా ఉండి మన సంకల్పం అనేది గట్టిగా ఉంటే కనుక ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండైనా సరే మన కోరిక అనేది తీరుతుందనమాట. కాబట్టి నిరుత్సాహపడకుండా ఎవరైతే ముందుకు వెళ్ళాలి, ఎవరైతే సన్మార్గంలో నడుస్తూ కోరుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ కోరిక అనేది తీరుతుందనమాట. I hope మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి జరగాలి అని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరిగా ఒక మాట, ఎప్పుడూ కూడా మంచిని కోరుకుంటే మన జీవితంలో మంచి అనేది అంతకంతకు పెరుగుతూ ఉంటుందన్నమాట.